Print media, electronic media అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి YS జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ప్రక్రియ అంతా కంప్లీట్ అయిన వెంటనే అసెంబ్లీ 151కి పైన, పార్లమెంటు 22కు మించి గెలుస్తూ ఉన్నాము అనే మాటను ఆయన చెప్పి లండన్కు పోతే తెలుగుదేశం పార్టీ శ్రేణులకు గుండెలు వలిగినాయి. ఆయన లండన్కు పోయిన తర్వాత మరో ఒక అంశాన్ని మనం గమనిస్తే, తేదీ జూన్ 9, టైం 9:38, ప్లేస్ రుషికొండ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెండోసారి లక్షలాది జనంలో, లక్షలాది మంది సమక్షంలో, కోట్లాది మంది వీక్షిస్తుండగా YS జగన్మోహన్ రెడ్డి అనే నేను అని రెండవసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని మా పార్టీ అనౌన్స్ చేయడం జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు, నీకు దమ్ము ధైర్యం నిజంగానే ప్రజల మీద విశ్వాసం ఉంటే 10 గెలుస్తావా, 20 గెలుస్తావా, లేకుంటే 175కు 225 గెలుస్తావా, యాదో కూత కుయ్యి నువ్వు బయటకు వచ్చి నువ్వు ఊరికెందుకు మీ తెలుగుదేశం పార్టీ శ్రేణులను మభ్యపెడుతున్నావు? వాళ్ళని మభ్యపెడుతుంటే పాపం అమాయకులు, తెలియని వాళ్ళు కొంతమంది, ఎస్పెషల్లీ పాపం కమ్మోళ్ళు పోయినసారి కూడా 2019లో పందాలు కాసి చాలా డబ్బులను పోగొట్టుకున్నారు. నువ్వు వాళ్ళకి స్పష్టంగా చెప్పకపోతే ఈసారి కూడా నువ్వు వస్తావనే భ్రమలో రూపాయికి రూపాయిన్నర పెట్టుకుంటావనే మాటను మాట్లాడుతున్నారంట. కులానికి కులం సేటు, నీళ్ళకి పాసి సేటు అంటారు. కమ్మ కులానికి ఎవరో సేటు కాదు, చంద్రబాబు నాయుడే సేటు, నీళ్ళకి పాసి సేటు. మరొకసారి చెప్తున్నా, ఈ రాష్ట్రంలో అనేక మంది కమ్మోళ్ళు యోధాన యోధులు ఉన్నారు.
ధర్మంగా బ్రతకాలనే వాళ్ళు ఉన్నారు, మంచి క్రేజ్ ఉన్న పొలిటీషియన్లు ఉన్నారు. వారిని అందరినీ కూడా తొక్కిపెట్టినది చంద్రబాబు నాయుడే. దాన్ని మనమంతా కూడా గుర్తు చేసుకోవాలి. కమ్మోళ్లకు ఈ రాష్ట్రంలో రాజకీయంగా సమానమైన అవకాశం కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు కానే కాదు, ఇది కమ్మోళ్ళు గుర్తుపెట్టుకోవాలని నేను కమ్మ సోదరులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎక్కడైనా ఎవరైనా కొంచెం క్రేజ్ ఉన్న వాళ్ళు, వాళ్ళని చూస్తే కేకలు కొడతారు, ఈలలేస్తారు అనే వాళ్ళు ఉంటే వాళ్ళకు టికెట్లు కూడా ఇవ్వలేదు. ఎందుకంటే రేపు తన కొడుకు ఒక దద్దమ్మ, అతను ఒక పనికిమాలిన వ్యక్తి, రాజకీయ పరిజ్ఞానం లేని సుంఠ, అతన్ని డామినేషన్ చేస్తారనే భావనతో ఈ రాష్ట్రంలో అనేక మంది కమ్మోళ్ళకు, క్రేజ్ ఉన్న కమ్మోళ్లకు సీట్లు ఇవ్వలేదు. కమ్మ సోదరులు దీన్ని గుర్తుపెట్టుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రెండవది, ఎలక్షన్లలో అక్కడక్కడ దౌర్జన్యాలు జరిగినాయని, ఈవీఎంలను పగలగొట్టినారని, లేకుంటే రకరకాల దుష్ప్రచారం చేస్తున్నారు. ఆడలేక మధ్యలో ఓడు, లేకుంటే ఆడలేక నా పాత గజ్జలు అన్నట్లు తెలుగుదేశం పార్టీ శ్రేణులు వాళ్ళు ఓడిపోతున్నారు కాబట్టి ఒక కొత్త వితండవాదాన్ని తెర మీదకి తీసుకుని వచ్చి వారి ఓటమికి సాంకేతిక కారణాలను లేదా ఏదో మేము దౌర్జన్యం చేసినారు అనేది రాష్ట్రానికి తెలియజేయాలనే ఒక వ్యూహం ప్రకారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనం బాగా గమనిస్తే ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యం అనేది తల్లిలాగా భావిస్తాం ఈ దేశంలో. ఎలక్షన్ ప్రక్రియను కూడా అత్యంత గౌరవిస్తాం. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ ప్రక్రియలో ఈ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలను ఓట్లు వేయించుకుని గౌరవ దివంగత మహానేత ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయితే ఆయనకు వెన్నుపోటు ఒడిసి ప్రజల చేత ఎన్నుకోబడిన ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిసి ఎన్నికల ప్రక్రియకు విఘాతం కలిగించిన దుర్మార్గుని నువ్వు మాట్లాడడానికి అర్హత లేని వానివి చంద్రబాబు నాయుడు. నువ్వు ఆ రకంగా ఎన్టీ రామారావును వెన్నుపోటు పొడిసి ఎలక్షన్ ప్రక్రియను విఘాతం కలిగించి ముఖ్యమంత్రి అయినవానివి. రెండవది మనం గమనిస్తే సజీవ సాక్ష్యం, హైదరాబాద్ మహానగరంలో ఓటుకు నోటు కేసులో ఒక ఓటును 5 కోట్లకు కొనడానికి, ఒక పశువును సంతలో కొన్నట్లు కొనడానికి ప్రయత్నం చేసి ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగ, తేలుగుట్టిన దొంగలాగా ఆ కేసులో నువ్వు ఇరుక్కుని ఎలక్షన్ ప్రక్రియలో భాగం ఇది. మళ్ళొకసారి అందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఎలక్షన్ను ఏ రకంగా కూని చేసినాడు ఎలక్షన్ ప్రక్రియను అనేది మనం గమనించాలి. 5 కోట్లకు ఒక ఓటును కొనడానికి పోయి 50 లక్షల డబ్బులతో దొరికి నువ్వు ముద్దాయిగా ఈ రోజు కూడా కేసులో ఉన్నావు. నువ్వు ఎలక్షన్లలో నిలబడడానికే అనర్హుడవు అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. దాని మీద నువ్వు స్పందించాలి. తర్వాత కొంతమంది ఎన్ఆర్ఐలు అమెరికా నుంచి వచ్చి ఒక మీటింగ్ పెట్టుకుని దాన్ని మనం ప్రత్యక్షంగా చూడడం జరిగింది. సభ్య సమాజం, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే సభ్య సమాజం తలదించుకునే విధంగా 3 లక్షలకు తలా ఒక 3 లక్షలే వేసుకుంటే ప్రజలను, మనకు ఓట్లేని ప్రజలను కొనవచ్చు అని ఒక పెద్ద మనిషి మాట్లాడుతున్న దాన్ని కూడా మనం ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఇంత ఎలక్షన్ ప్రక్రియకు విఘాతం కలిగించిన మీరు ఈరోజు ఏందో జరిగిపోతుంది అనే మాటను మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్కు లేదా అక్కడ ఇక్కడ పిటిషన్లను పెడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను భయభ్రాంతులకు గురి చేయడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. నిన్న మనం గమనిస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఉదంతాన్ని మనం గమనిస్తే అక్కడ ఏం జరిగింది? మీరు ఆ బూతులో దొంగ ఓట్లను వేసుకున్నారు, ఆ బూతులో మీరు రిగ్గింగ్ చేసుకున్నారు. ఆ మాటను ఎలక్షన్ కమిషన్కి, కలెక్టర్ గారికి, ఎస్పీలకు, కన్సర్న్ అథారిటీస్కి అందరికి కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కంప్లైంట్ చేయడం జరిగింది.
ఎవరు రెస్పాండ్ కాకపోతే తనను తాను రక్షించుకోవాల్సిన బాధ్యత, తన ధనమాన ప్రాణాలకు తానే మొదటి జడ్జి కాబట్టి అందులో భాగంగానే తనను తాను రక్షించుకోవాలి కాబట్టి బూతులేకపోవడం జరిగింది. ఘోరమైన ఘటనలు ఆడ జరుగుతున్నాయి కాబట్టి దాన్ని డిఫెన్స్ చేయడానికి ఇదేం ఎలక్షన్ అయ్యా అని కోపం వచ్చి దాన్ని తీసుకుని నేలకేసినాడు అనుకుందాం. దాంట్లో ఏమాత్రం అక్కడ ఆ బాక్సు పగలలేదు, అది సాంకేతికంగా కూడా కరెక్ట్గా ఉంది అనే మాటను ఎలక్షన్ కమిషన్ వాళ్ళే చెప్పడం కూడా జరిగింది. మనం ఇక్కడ స్పష్టంగా ఒకటి గమనించాలి. ఆయన మీద కేసు కట్టాం, ఆయన చూస్తే కోర్టుకు తిరుగుతున్నాడు బెయిల్ తెచ్చుకోవడానికి. మళ్ళీ ఎలక్షన్ కమిషన్ అక్కడ దాన్ని ఈయన పోయి దాన్ని పగలగొట్టింటే, ఈయన దౌర్జన్యం చేసింటే దాన్ని మీరు కేసు అయితే కట్టినారు. అక్కడ రీపోలింగ్కు ఎందుకు మీరు ఆదేశించలేకపోతున్నారు? మీరు రీపోలింగ్కు ఆదేశించకపోవడానికి కారణం ఖచ్చితంగా మీరు రిగ్గింగ్ చేసుకున్నారనేది స్పష్టంగా ఇక్కడ కనపడతా ఉంది. ఎలక్షన్ కమిషన్ కూడా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ లేదు అనేది ఈ ఘటన ద్వారా బయటపడతా ఉంది. ఆడే కాకుండా ఇంకొక 10-11 చోట్ల కూడా ఇలాంటి ఘటనలు జరిగినాయనే మాటను మాట్లాడుతున్నారు. వాటినన్నిటి కూడా ఎందుకు మీరు డిస్ప్లే చేయలేకపోతున్నారు? ఎందుకు దానిపైన ఎంక్వైరీ కండక్ట్ చేయలేకపోతున్నారు? ఎందుకు దానిపైన రీపోలింగ్ను చేయలేకపోతున్నారో కూడా స్పష్టంగా చెప్పవలసిన బాధ్యత ఉంది. ఇక్కడ మనం ఒకటి గమనిస్తే, సీట్లు లేని చంద్రబాబు నాయుడు, ఓట్లు లేని బీజేపీ పార్టీ, ఈయనకి సీట్లు లేవు, వాళ్ళకు ఓట్లు లేవు. ఓట్లు లేనోడు, సీట్లు లేనోడు, గతి లేనమ్మా మతి లేనోని పోయినట్లు సీట్లు లేని చంద్రబాబు నాయుడు, ఓట్లు లేని బీజేపీని ఎందుకోసం వాళ్ళని జతగా కలుపుకున్నాడంటే ఖచ్చితంగా వాళ్ళైతే ఈ ఎలక్షన్ ప్రక్రియలో నాకు సపోర్టుగా ఉంటారు, ఈ పోల్ మేనేజ్మెంట్ అంతా కూడా వాళ్ళు గందరగోళం చేయగలుగుతారు అన్న ఉద్దేశంతోనే నువ్వు వాళ్ళని జతగలుపుకున్నావు. వాళ్ళ ద్వారానే మా ఆఫీసర్లను అందరినీ కూడా మార్పించగలిగినావు. సరే, మారిస్తే మార్చినారనుకుందాం. మార్చినప్పుడు ఎవరైతే కొత్త ఆఫీసర్లు వచ్చినారో వాళ్ళను సక్రమమైన ఆఫీసర్లను వేసుకున్నారా? సక్రమమైన ఆఫీసర్లను వేసుకుంటే ఎందుకు ప్రశాంతంగా ఎలక్షన్లు జరగలేదు అనేది మా ప్రశ్న. అదే కాకుండా ఈ ఎలక్షన్ ప్రక్రియను అంతా మనం గమనిస్తే సీట్లు లేని చంద్రబాబు నాయుడు, ఓట్లు లేని బీజేపీ పార్టీ, రెండు లేని పవన్ కళ్యాణ్, సీట్లు ఓట్లు లేని రెండు లేని పవన్ కళ్యాణ్, వీళ్ళు ముగ్గురు కలిసి ఏదో జరగబోతుంది, మేము గెలవబోతున్నాము అనే మాటను మాట్లాడుతున్నారు. మీరు గెలవబోతున్నారంటే ముగ్గురు ఓ దగ్గర కూర్చుని ఇట్లా మాలాగా ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్సులో ఎందుకు మాట్లాడలేకపోతున్నారనేది మా ప్రశ్న. మీరు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, సత్యాన్ని తాత్కాలికంగా ఆపగలుగుతారేమో కానీ, కొద్దిసేపు మాత్రమే ఆపగలుగుతారేమో కానీ పూర్తి స్థాయిలో ఆపలేరనేది మీరు గమనించాలి. 4 తర్వాత, జూన్ 4 తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎక్కడ కూడా వాళ్ళు చేసే గందరగోళానికి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే హడావుడికి, బీజేపీ వాళ్ళు చేసే హడావుడికి, లేదా జనసేన చేసే హడావుడికి ఎవ్వరు కూడా రెచ్చిపోకండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అనేది కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఖచ్చితంగా మేము జూన్ 4వ తారీఖు నాడు అత్యధికమైన మెజార్టీతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు. మరొకసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ వాళ్ళు చేసే దాడులు, వాళ్ళు చేసే అరాచకాలు ఈ మధ్యకాలంలో నేను గమనిస్తే కొన్ని చోట్ల ఎస్టీలను, బీసీలను, ఎస్సీలను, మైనార్టీలను ఓటుకు రానివ్వలేదు, ఓటుకు రానివ్వలేదు. మీరు మా వాళ్ళను, మా వీకర్ సెక్షన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేస్తారనే అనుమానంతో, మీకున్న అనుమానంతో మీరు మా వాళ్ళను ఓట్లేయడానికి కూడా రానియకుండా భయభ్రాంతులకు గురి చేసినారు. వాటిపైన అన్నిటిపైన కూడా కేసులు కట్టాలి, వాటిపైన ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇంకొకటి, ఎలక్షన్ కమిషన్ అనేది ఒక పారదర్శకంగా ఏదైతే అడ్మినిస్ట్రేషన్ ఉంటుందో, పోలీసు ఉంటుంది, మీరు సూటబుల్ యాక్షన్ తీసుకోండి.
అప్రాప్రియేట్ స్టెప్స్ తీసుకోండి అనే మాటను చెప్పవచ్చు. కానీ వాళ్ళు స్వయంగా ఎలక్షన్ కమిషనే పోలీస్ వాళ్లకు వీళ్ళపైన రౌడీ షీట్లను ఓపెన్ చేయండి, వీళ్ళపైన ఈ సెక్షన్లను పెట్టి కేసులు కట్టండి, వీళ్ళను గ్రామాల నుంచి బహిష్కరించండి అని రకరకాల ఇన్స్ట్రక్షన్స్ను ఇస్తూ ఉంది. ఇది కంప్లీట్గా వయలేషన్ ఆఫ్ ఎలక్షన్ రూల్స్. మీరు డైరెక్షన్ ఇవ్వాల్సిందే కానీ మీరు స్వయంగా ఉద్యోగం చేయడానికి వీలు లేదు. పోలీస్ వాళ్ళను మీరు ఎంక్రోచ్ అవుతున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో మీరు ఎంక్రోచ్ అవుతున్నారు. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా సంఘటితమై దీన్ని మీరు ఎదిరించాలి. మీ జ్యూరిడిక్షన్లోకి వాళ్ళు వస్తున్నారు, మీ జ్యూరిడిక్షన్లోకి వాళ్ళను రానివ్వకుండా, ఎంక్రోచ్ కానివ్వకుండా డిఫెన్స్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా పోలీస్ వ్యవస్థ పైన ఉంది. ఇది ఇట్లే ఒక ట్రెడిషన్ అయిపోతుంది. వారి కనుసనల్లో మీరు కేసులు కడితే, వారి కనుసన్నల్లో వారి డైరెక్షన్ మేరకు మీరు సెక్షన్లను వేస్తే, వారి కనుసన్నల్లో మీరు ఎఫ్ఐఆర్లను ఇష్యూ చేస్తే ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ కూడా వాళ్ళే చేసి మీ ఇన్వెస్టిగేషన్ పవర్స్ను కూడా వాళ్ళే తీసుకుంటారు. దయచేసి పోలీస్ వ్యవస్థ గమనించాలి. పోలీస్ వ్యవస్థ సంఘటితమై ఖచ్చితంగా వాళ్ళను అదుపులో పెట్టవలసిందిగా పోలీస్ వ్యవస్థ కూడా, ఎవరి ఉద్యోగాలు ఎవరికి ఉంటాయి, వాళ్ళేమి బ్రహ్మదేవుడు కాదు. ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో వాళ్ళు బ్రహ్మదేవుడు కాదు, అన్ని పవర్స్ వాళ్ళకు ఉండవు. కేవలం వాళ్ళు పీస్ఫుల్ మేనర్లో ఎలక్షన్ జరపడమే వాళ్ళ బాధ్యత. ఆ బాధ్యతను విస్మరించి ఖచ్చితంగా వాళ్ళు పోలీస్ వ్యవస్థను కానీ లేదా ఇతర వ్యవస్థలకు ఎంక్రోచ్ అవుతున్నారు. అది పద్ధతి కాదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.